మే 1వ తేదీని అంతర్జాతీయ కార్మిక దినోత్సవంగా జరుపుకుంటారు. దీనిని ప్రపంచవ్యాప్తంగా ఉన్న కార్మికులు మరియు కార్మికులందరికీ అంకితం చేస్తారు. ఈ రోజున మనం కార్మికులు మరియు జరుపుకుంటాము మరియు దోపిడీకి వ్యతిరేకంగా వారి హక్కుల కోసం ఉద్యమిస్తాము. ఇది 8 గంటల కార్మిక సంఘం ఉద్యమం నుండి ఉద్భవించింది. భారతదేశం, చైనా, క్యూబా వంటి దేశాలలో దీనిని జరుపుకుంటారు. మరియు ఇది ప్రభుత్వ సెలవుదినం. ఈ రోజు 19వ శతాబ్దంలో అమెరికాలో ఒక యూనియన్ ఉద్యమంగా ఉద్భవించింది. కార్మికులను 8 గంటలకు మించి పని చేయించకూడదని డిమాండ్ చేస్తూ మార్క్సిస్ట్ ఇంటర్నేషనల్ సోషలిస్ట్ కాంగ్రెస్ ఒక తీర్మానాన్ని ఆమోదించింది. మరియు అప్పటి నుండి ఇది ఒక కార్యక్రమంగా మారింది. మరియు మే 1న కార్మిక దినోత్సవంగా జరుపుకుంటున్నారు. ఇది ప్రజల విజయాలను జరుపుకుంటుంది మరియు ప్రపంచవ్యాప్తంగా వారి కృషిని గౌరవిస్తుంది. ఐరోపాలో జూలై 14, 1988న అంతర్జాతీయ సోషలిస్ట్ పార్టీల కాంగ్రెస్ మే 1ని పారిస్లో కార్మికులకు అంతర్జాతీయ ఐక్యత మరియు సంఘీభావ దినంగా ప్రకటించింది. మరియు 1890లో మొదటిసారిగా మే దినోత్సవాన్ని జరుపుకున్నారు. భారతదేశం విషయానికొస్తే, మొదటి కార్మిక దినోత్సవాన్ని 1923లో చెన్నైలో జరుపుకున్నారు. భారతదేశంలో కూడా ఆ సమయంలోనే ఎర్ర జెండాను మొదటిసారిగా ఉపయోగించారు. Labour Kisan Party of Hindustan ఈ రోజున జరుపుకున్న కమ్యూనిస్ట్ నాయకుడు మలయపురం సింగరవేలు చెట్టియార్ ఈ రోజును జాతీయ సెలవుదినంగా పరిగణించాలని ప్రభుత్వాన్ని కోరారు. కార్మికులు మరియు కార్మికుల కృషి మరియు కృషిని పరిగణనలోకి తీసుకోవడానికి ఇది చిహ్నంగా జరిగింది. ఈ రోజుకు మరికొన్ని పేర్లు భారతదేశంలో కామ్గర్ దిన్, కామ్గర్ దివాస్ మరియు అంతర్రాష్ట్ర శ్రామిక్ దివాస్. అమెరికా మరియు కెనడాలో సెప్టెంబర్ మొదటి సోమవారం నాడు కార్మిక దినోత్సవాన్ని జరుపుకుంటారు.